హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే బ్లాగ్ వచ్చేసి ఇది సంక్రాంతి రోజు బ్లాగ్ అండి. సంక్రాంతి రోజు అయితే మా నాన్న అయితే నాటుకోడి అయితే తీసుకొచ్చారు. దాన్ని అయితే కటింగ్ చేయడానికి అయితే షాప్కి అయితే మా హస్బెండ్ అయితే తీసుకెళ్లారండి. ఇక్కడైతే కటింగ్ అయితే చేస్తున్నారు. నాటుకోడి కటింగ్ చే పులుసు అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను మా హస్బెండ్ కలిసి అయితే నాటుకోడి పులుసు అయితే చేసాము. ఎలా చేసాము అనేది అయితే ఫుల్ వీడియో అయితే మన ప్రాసెస్ అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. చికెన్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాము. అందులోకైతే వన్ స్పూన్ వరకు అయితే పసుపు, అలాగే రుచికి తగినంత సాల్టు, అలాగే టూ స్పూన్స్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి తగినంత కారం అయితే వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని అయితే మంచిగా బాయిల్ చేసుకోవాలండి. ఇక్కడైతే కలుపుకుంటున్నాము. మనం వండేది నాటుకోడి పులుసు కాబట్టి కొంచెం ఉడకటానికి అయితే నాటుకోడి ఉడకటానికి అయితే ఇది పుంజు మాంసం అండి. ఇది కొంచెం ఉడకటానికి ఎక్కువసేపే పడుతుంది. అందుకనే మేమైతే ఒక లీటర్ వరకు అయితే వాటర్ పోసి అయితే పెద్ద గిన్నెలో అయితే ఉడికించుకుంటున్నాము. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే కలుపుతున్నారు. అన్ని మసాలాలన్నీ వేసి ఇక్కడైతే వాటర్ పోసి అయితే స్టవ్ మీద పెట్టి అయితే ఉడికించుకోవాలండి ముందు. ఎందుకంటే నాటుకోడి కదా, కొంచెం ఉడకటానికి టైం పడుతుంది. ఇంకా స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకుని అయితే ఉడికించుకోవాలి. ఇది ఉడకటానికి అయితే ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టిందండి. నాటుకోడి మాంసం ఉడకటానికి అయితే ఒక హాఫ్ అన్ అవర్ పైనే టైం అయితే పట్టిందండి. ఇక్కడైతే ఆల్మోస్ట్ అయితే మాంసం అయితే ఉడికిందండి, చికెన్ అయితే ఉడికింది. ఇక్కడైతే అందులో పోసిన వాటర్ మొత్తం అయితే డ్రై అయినాయి. అలా డ్రై అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ అయితే చికెన్ అయితే సాఫ్ట్గా అయితే ఉడికింది. ఇక మనం కర్రీ అయితే మనం కళాయిలో వేసుకుని అయితే కర్రీ అయితే చేసుకుందాము. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకొని అందులోకి అయితే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే ఆయిల్ అయితే వేసామండి. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకి సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసుకున్నాము. అవి అయితే మంచిగా వేపుకోవాలి. ఇక్కడ వేపు వేపుతున్నారు. అలాగే అందులోకి అయితే సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఇక్కడైతే ఆనియన్ ముక్కలు అయితే వేస్తున్నారు. ఆనియన్ ముక్కలు వేసుకొని మంచిగా అవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మేము పెట్టింది పెద్ద స్టవ్ మీద కాబట్టి మనకు కర్రీ అనేది త్వరగానే అయిపోతుంది. చికెన్ వండటానికి అయితే కొంచెం పెద్ద కళాయే తీసుకున్నామండి. ఎందుకంటే కొంచెం టూ కేజీస్ పైనే ఉంటుందండి నాటుకోడి అనేది. అందుకనే కొంచెం పెద్ద కళాయి అయితే తీసుకున్నాము.
ఇక్కడైతే ఆనియన్స్ ముక్కలు అయితే వేగుతున్నాయి. అవి వేగిన తర్వాత ముందుగా ఉడికించుకున్న చికెన్ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. ఆనియన్ ముక్కలు అయితే ఫ్రై అయినాయండి. అందులోకైతే టూ స్పూన్స్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మా అమ్మ అయితే రోట్లో దంచిందండి. విలేజ్ కదా, రోట్లోనే దంచుకుంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాము. అవి పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే పచ్చివాసన పోయే వరకు అయితే వేపుతున్నారు. మంచిగా మనకి దానిలో నుంచి పచ్చివాసన పోతే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిందండి. అందులో ముందుగా ఉడికించుకున్న చికెన్ ముక్కలను అయితే వేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే చికెన్ అయితే యాడ్ చేస్తున్నాను. చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత ముక్కలు మట్టుకి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా కళాయిలో వేసుకున్నాం కాబట్టి చక్కగా ఆయిల్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో చికెన్ అయితే మంచిగా ఫ్రై అయిందండి. అందులోకైతే టూ స్పూన్స్ వరకు అయితే ధనియాల పొడి అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే ధనియాల పొడి అయితే వేసుకున్నాము. ధనియాల పొడి వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత కొంచెం చికెన్ అనేది మంచిగా ఫ్రై అవుతుంది. అలా ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. అలాగే అందులోకైతే వన్ గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే వాటర్ అయితే వేసుకున్నాము. వాటర్ వేసుకొని కర్రీని అయితే మంచిగా ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. అప్పుడు మన కర్రీ అనేది రెడీ అవుతుంది. కర్రీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలండి. ఇక్కడ మా హస్బెండ్ అయితే ఉప్పు కారం అయితే చెక్ చేస్తున్నారు. మాకు ఆల్మోస్ట్ అయితే అన్నీ సరిపోయినాయండి. ఇంకా ఉడికించుకొని పది నిమిషాలు ఉడికిస్తే మనకి కర్రీ అనేది రెడీ అవుతుంది.
నీళ్ళు పోసుకోవాలి అప్పుడు.
ఫైనల్లీ అందులోకైతే టూ స్పూన్స్ వరకు అయితే గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మనం చేసేది నాటుకోడి పులుసు కాబట్టి కొంచెం పులుసు ఈ మాత్రం ఉండాలండి. వీడియోలో చూపించిన విధంగా పులుసు అనేది కొంచెం ఇలా అయితే ఉంటేనే మనకి నాటుకోడి పులుసు అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేడి వేడిగా నాటుకోడి పులుసు అయితే రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. యమ్మీ యమ్మీగా ఉండే నాటుకోడి పులుసు అయితే నేను మా హస్బెండ్ కలిసి అయితే చేసామండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నిజంగా చెప్తున్నాను. ఇలా ఫెస్టివల్ టైంలో ఇలాగా స్టవ్ మీద బయటకు ఆరు బయట కూర్చొని అయితే వంట చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది.